స్ఫూర్తిగా తీసుకుని ఈ లఘు చిత్రాల మాలికను నిర్మించడం జరుగుతున్నది. ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి రాష్ట్రంలో గల జీవ వైవిధ్య సంపద గురించి ప్రపంచానికి తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య దర్శిని అనే పేరుతో ఒక లఘు చిత్రాల మాలికను డాక్యుమెంటరీలుగా నిర్మించడానికి శ్రీకారం చుట్టింది. సామాన్య ప్రజానీకానికి, జీవవైవిధ్య కమిటీల సభ్యులకు, కళాశాల విద్యార్థులకు, విద్యావేత్తలకు, పరిశోధకులకు మరియు ప్రకృతి ప్రియులకు జీవవైవిధ్యం గురించి కొంత చైతన్యం మరియు మరింత అవగాహన కలిగించడానికి మండలి చేస్తున్న వివిధ ప్రయత్నాలలో ఇది ఒకటి. సముద్రపు నీరు మరియు నదులు, కాలువల నుండి వచ్చు మంచినీరు కలసి ఏర్పడు ప్రత్యేకమైన పర్యావరణ వ్యవస్థను సముద్ర తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థ అని పిలుస్తారు. ఈ సముద్ర తీర ప్రాంతంలో నిర్లక్ష్యానికి గురవుతున్న మడ అడవులు అనబడు ఒక ప్రత్యేకమైన పర్యావరణ వ్యవస్థ ఉన్నది. మడ అడవులు అద్భుతమైన జీవ వైవిధ్యం కలిగిన పర్యావరణ వ్యవస్థ. దీనిలో నీటి మొక్కలు, నత్తలు, ఆల్చిప్పలు, చేపలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు జీవిస్తాయి. తెల్లమడ, నల్లమడ అనే అవిసేనియా జాతి మొక్కలు, మొగలిపువ్వు జాతికి చెందిన రైజోఫోరా మరియు బ్రుగైరా, ఎక్సికోకారియా మొదలగు జాతుల మొక్కలుంటాయి. ఈ మొక్కలు చిత్తడి నేలలకు అనుకూలంగా రూపాంతరం చెంది శ్వాసించే వేర్లను, చెట్టుమీదే మొలకెత్తు విత్తనాలను కలిగి ఉంటాయి. ఇతర చెట్ల మీద పెరిగే మొక్కల జాతులు కూడా ఇక్కడ ఉంటాయి. తూర్పుగోదావరి జిల్లాలో కోరింగ వన్యప్రాణి అభయారణ్యం భారతదేశంలో రెండవ అతిపెద్ద మడ అడవి. ఇది దాదాపు 80,000 ఎకరాల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. కృష్ణా వన్యప్రాణి అభయారణ్యం దాదాపు 60,000 ఎకరాల మడ అడవులను కలిగి ఉంది. భారత అరణ్య సర్వే రిపోర్టు ప్రకారం రాష్ట్ర అటవీశాఖ చేసిన పునరుద్ధరణ పనుల వలన ఈ మడ అడవుల విస్తీర్ణం పెరగడమే కాకుండా వాటి నాణ్యత కూడా వృద్ధి చెందింది. స్థానిక ప్రజలను చైతన్యపరచడం, జీవసంపదను పరిరక్షించడంలో వారిని భాగస్వాముల్ని చేయడం ఈ పునరుద్ధరణ పనులకు తోడ్పడింది. భౌగోళిక పర్యావరణ వ్యవస్థతో పోలిస్తే ఈ మడ అడవులలో జీవసంబంధ బొగ్గు నిల్వలు 4 నుంచి 6 రెట్లు ఎక్కువ ఉంటాయి. గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి ఈ తీర ప్రాంత అడవులను, వాటిలోని జీవ వైవిధ్యాన్ని సజీవంగా ఉంచడం, ఈ జీవ సంబంధ బొగ్గు నిల్వలను స్థిరంగా ఉంచడం చాలా అవసరం.
దృఢంగానూ అందంగానూ ఉండే సముద్ర తాబేళ్లు సుదూర సముద్రాల నుంచి గూళ్లు కట్టుకుని గుడ్లు పెట్టడానికి మన తీర ప్రాంతాలకొస్తాయి. ఇక్కడ గుడ్లు పెట్టి అవి మళ్లీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఈ గుడ్ల నుంచి సుమారు 50-60 రోజుల్లో పిల్ల తాబేళ్లు బయటకొచ్చి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ప్రతి ఆడ తాబేలు ఏ తీరంలో జన్మించిందో అదే తీరానికి పెద్దయ్యాక గుడ్లు పెట్టడానికి రావడం ప్రకృతిలోని అద్భుతం. అటువంటి ప్రకృతిని కాపాడడం మన బాధ్యత. సముద్ర జీవజాలాన్ని సంరక్షించడం కోసం గత దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలను చైతన్యపరచడం, సముద్ర జీవాల కోసం కృత్రిమ హాచరీస్ని నిర్మించడం వంటి చర్యలు చేపట్టింది. ఆలివ్ రిడ్లీ తాబేళ్ల కోసం ప్రభుత్వం వన్యప్రాణి సంరక్షకులను నియమిస్తోంది. ఎన్టీపీసీ మరియు కొన్ని స్వచ్ఛంద సంస్థలు గత 4-5 ఏళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంరక్షణ చర్యల్లో భాగస్వామ్యం వహిస్తున్నాయి. సాధారణ పిల్లికి రెట్టింపు ఆకారముండే చేపలు పట్టే పిల్లి అనే నిశాచరజీవి ఈ మడ అడవుల్లో చురుగ్గా ఉంటుంది. ఈ పిల్లి చేపలను, కప్పలను, పీతలను, పాములను, పక్షులను, పెద్ద జంతువుల కళేబరాల్లో మిగిలిన మాంసాన్ని తిని జీవిస్తుంది. మడ్ స్కిప్పర్ అని పిలువబడే ఈ జీవులు ఉభయచరాలు. ఇవి చేపలు కప్పల మధ్య వారధి జీవులు. భూమికి నీటికి అనుగుణంగా జీవనశైలిని మార్చుకుని ఇవి జీవిస్తాయి. ఇవి మాంసాహారులు. ముందు వెనకలకు జరిగే మిడిగుడ్లను కలిగి ఉంటాయి. మడ అడవుల్లో నేలమీద, చెట్లమీద, వేర్లమీద ఇవి సంచరిస్తాయి. ఈదురుగాలులకు, కెరటాలకు సహజ అవరోధాలుగా ఉండడం ఈ మడ అడవుల వ్యవస్థ మానవాళికి ఒనగూర్చే గొప్ప సేవలలో ఒకటి. ఈ మడ అడవులు తుఫానుల తీవ్రతను తగ్గించి తీర ప్రాంతాల్లో జననష్టం, ఆస్తి నష్టం కలగకుండా సంరక్షిస్తాయి. పొడవైన తీర ప్రాంతం కలిగి ఉన్నందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫానులు, వాయుగుండాలు తరచూ వస్తాయి.
కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిన పెథాయ్ తుఫాన్ కాకినాడ తీరాన్ని తాకినప్పుడు విధ్వంసం జరగకుండా అక్కడున్న మడ అడవులే కాపాడాయి. ప్రపంచంలోని శాస్త్రవేత్తలందరూ ప్రభుత్వం చేపట్టిన అటవీ సంరక్షణ చర్యల్ని మెచ్చుకున్నారు. ఈ తీర ప్రాంత మడ అడవుల వ్యవస్థలు ప్రకృతి ఆగ్రహం నుంచి తమను పరిరక్షించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నప్పటికీ, మానవ జోక్యం వల్ల కలిగే దుష్ప్రభావాల వలన ఇవి మిగతా పర్యావరణ వ్యవస్థల కంటే ముందుగా అంతరించిపోయేలా ఉన్నాయి. అడవుల నరికివేత, అశాస్త్రీయమైన చేపల సాగు, రొయ్యల సాగు, తీరాల వెంబడి నిర్మాణ కార్యక్రమాలు ఈ సున్నితమైన పర్యావరణ వ్యవస్థలకు ముఖ్య ప్రమాదకారకాలు. ఈ తీర ప్రాంత మడ అడవుల పర్యావరణ వ్యవస్థ మీద కాలుష్యం కూడా చాలా ప్రభావం చూపుతోంది. రసాయన వ్యర్థాలు, ముఖ్యంగా శుభ్రపరచని రసాయన వ్యర్థాలను సముద్రంలోనికి వదిలేయడం ఒక తీవ్ర సమస్య. అధిక దిగుబడి కోసం రసాయన ఎరువులు, పురుగుల మందులు విచ్చలవిడిగా వాడడం వల్ల, తీర ప్రాంతాల్లో అశాస్త్రీయ చేపలు, రొయ్యల పెంపకం వల్ల ఈ పర్యావరణ వ్యవస్థలు కలుషితమవుతున్నాయి. ఈ తీర ప్రాంతాలకు, అక్కడున్న జీవరాశులకు పొంచి ఉన్న మరో పెను ప్రమాదం ప్లాస్టిక్ కాలుష్యం. ప్లాస్టిక్ వ్యర్థాలు కడుపులో ఇరుక్కుపోయి, వాటి మధ్య చిక్కుకుపోయి చేపలు, సీలు చేపలు, తాబేళ్లు, పక్షులు, ఇంకా ఎన్నో జీవరాశులు ఊపిరాడక ప్రాణాలను కోల్పోతున్నాయి. అంతేకాక వాటిని తినే జంతువులకు, మనుషులకు కూడా ఇది ప్రమాదమే. అయితే ఇంకా సమయం మించిపోలేదు. మనం ఈ పర్యావరణ వ్యవస్థల్ని పోయినవి పోగా మిగిలిన వాటిని ఇప్పటికీ కాపాడుకోవచ్చును. మొదటగా వీటిని, వీటి విలువని మనం గౌరవించి రక్షించుకోవాలి. కఠిన నిర్ణయాలతో నష్టాన్ని నివారించుకోవాలి. అప్పుడే ఇక్కడి జీవరాశులు భద్రతతో జీవించగలవు. విద్యార్థులు, గ్రామీణ ప్రజలు, జాలరులు, రైతులు, పారిశ్రామికవేత్తలు, బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, లాభాపేక్ష లేని సంస్థలు ఈ సున్నితమైన పర్యావరణ వ్యవస్థల అవసరాలను గుర్తించి వీటిని కాపాడుకోవడానికి సకల ప్రయత్నాలు చేయాలి. పర్యావరణాన్ని కాపాడుకోవడం అంటే మనలను మనం కాపాడుకోవడమే. చెయ్యి చెయ్యి కలిపి మనమందరం ఈ ఉప్పుకయ్యల మడ అడవుల పర్యావరణ వ్యవస్థలను, వాటి జీవ వైవిధ్యాన్ని కాపాడుకుని రాబోవు తరాల వారికి వారసత్వ సంపదగా ఇవ్వడానికి మనవంతు కృషి చేద్దాం. రండి, చెయ్యి చెయ్యి కలపండి, జీవ వైవిధ్యాన్ని, మానవాళి మనుగడను కాపాడండి.